బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
కూటమి ప్రభుత్వం స్త్రీ శక్తి పథకం కింద ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించడంతో లక్షలాది మంది ఆటో డ్రైవర్లు వీధిన పడ్డారని అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల శ్రీ దుర్గమాంబ ఆటో యూనియన్ అధ్యక్షులు బోకం వెంకటరమణ తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. సబ్బవరం ఆర్టీసీ కాంప్లెక్స్ లో ఆటో డ్రైవర్లు భిక్షాటన చేసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా యూనియన్ నేతలు మాట్లాడుతూ లక్షలాది రూపాయలు ఫైనాన్స్ తీసుకుని ఆటోలు నడుపుతూ చాలీ చాలని డబ్బులతో కుటుంబాలు పోషించుకుంటూ ఇబ్బందులు పడుతున్న సమయంలో కూటమి ప్రభుత్వం పెట్టిన స్త్రీ శక్తి పథకం కారణంగా ఆటో డ్రైవర్లకు బేరాలు లేక ఇబ్బంది పడుతున్నామని, ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఆటో డ్రైవర్లకు జీవనభృతి కల్పించాలని ఆయన కోరారు. ప్రభుత్వం స్పందించకపోతే తమకు ఆత్మహత్యలే శరణ్యమన్నారు. ఈ కార్యక్రమంలో పెనుగంటి రామసత్యనారాయణ, రేసుపూడి లక్ష్మణరావు, దొంగనోకరాజు, వెన్నెల వెంకనాయుడు, చిత్రాడ సీను, సబ్బవరపు శివ తదితరులు పాల్గొన్నారు.
బాబు ధర్మం, బాబు ధర్మం, ఆటోలు ఎవరు ఎక్కట్లేదు. బాబు ధర్మం, బాబు ధర్మం, ఆటో ఎక్కట్లేదు. ధర్మం చేయండి బాబు.
అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో సుమారుగా 15 స్టాండ్లు ఉన్నాయండి. అందరం కూడా శివారు గ్రామాల నుంచి వచ్చి సబ్బవరం హెడ్ క్వార్టర్లోని ఒక స్టాండ్ రూపించుకొని అలా 15 స్టాండ్లు ఉన్నాయి. అలాగా సుమారుగా 200 కుటుంబాలు మన సబ్బవరం మండలంలో ఆటోలు నడుపుకుంటూ జీవనోపాధి చేసుకుంటూ పిల్లలు సంపాదించుకుంటాను. గత ప్రభుత్వం ఏం చేసిందంటే కాగితాలకనే చెప్పే రూపంలోనే 10,000 రూపాయలు ఇచ్చింది. ఈ ప్రభుత్వం మెయిన్ ప్యాక్స్ లో పెట్టి 15,000 రూపాయలు అన్నది కాబట్టిగా ఉచిత బస్సులు వేసి మహిళలందరూ బస్సులు ఎక్కి తిరుగుతుంటే మేమేం చేయాలి? ఖాళీగా పిల్లల ఫీజులు కట్టలేక, అలాగే పిల్లల ఛార్జీలు డబ్బులు ఇవ్వలేక, ఇంటికాడ భార్యతో తిట్లు కాచి చాలా ఇబ్బందులు పడి నలిగిపోతున్నాం. కాబట్టిగా ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే పెద్దలు వహిస్తున్నారో వీరందరూ కూడా మా కుటుంబాలన్నింటిలో కూడా ఆదుకొని మమ్మల్ని ఒక ఒడ్డుకి చేర్చి మాకు ఒక ఆర్థిక పరిస్థితిని ముందుకు తీసుకెళ్ళ.
స్త్రీశక్తి పథకం పెట్టడం అనేది ఆటో డ్రైవర్లందరికీ పొట్టకూటి కొట్టినట్టే. ఈరోజు మేము ఆటో వేస్తే గతంలో 700 రూపాయలు వస్తే 300 రూపాయలు డీజిల్ పోను 400 రూపాయలతో పిల్లల్ని పోషించుకొని సాయంత్రం అయ్యేసరికి పిల్లల ఏది తెమ్మన్నే పట్టుకెళ్లే పరిస్థితి ఉండేది. ఈ రోజున 200 రూపాయలు కూడా రాని పరిస్థితుల్లో మేము ఈ రోజు మేము ఉన్నాం.
ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే 6 పథకాలు పెట్టిందో అందులో ఈ పథకం అనేది చాలా మంది 10,000 మందికి మంచి జరిగితే 1,00,000 మంది ఆటో డ్రైవర్లకు అన్యాయం చేస్తుంది. దయచేసి కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గాని, చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి బీజేపీ ప్రభుత్వం కానీ దయచేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆటో డ్రైవర్లు అందరికీ కూడా సహాయ సహకారాలు అందించి మాకు 15,000 రూపాయలు సూపర్ 6 పథకంలో ఏదైతే 15,000 రూపాయలు మీరు ఇస్తామన్నారో అది ఇవ్వకపోగా ఈ రోజు మాకు బస్ స్టాండ్ లో, ఆటో స్టాండ్ లో అడుక్కునే పరిస్థితిని మీరు తీసుకొచ్చారు.